Welcome to Mamata Rama creations. వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసుకున్నాను. తర్వాత కోన్ టైపులు తయారు చేసుకున్నాను. వాటిని ఫ్లవర్ చేయడానికి కార్డ్బోర్డ్ తీసుకొని కోన్స్ అనేవి అతికించుకున్నాను అనమాట. ఒక ఫ్లవర్కి వచ్చి నేను 6 కోన్స్ అనేవి యూస్ చేశాను. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. కలర్ వేయ అవసరం ఉండదు. చాలా బాగా వచ్చాయి కదా ఫ్లవర్స్. చూడొచ్చు, 1 by 1 మీకు చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి కదా. తర్వాత మా అమ్మ చీర ఒకటి తీసుకొని 3 పాయలు కట్ చేసుకొని మనం జడ ఎలా అయితే అల్లుకుంటామో అలా అల్లుకున్నాను అనమాట. లాస్ట్లో చిన్న ముడి వేసుకున్నాను. చూడండి, థ్రెడ్ చాలా బాగా వచ్చింది కదా. కోను చివరిని అతికించుకున్నాను థ్రెడ్కి. తర్వాత గ్యాప్ ఉంచి ఫ్లవర్స్ అని అతికించుకున్నాను. తర్వాత ఇంకో కోన్ నేను అతికించుకున్నాను. మళ్ళీ ఇంకో ఫ్లవర్స్ పెట్టాను అనమాట. ఇలా నేను వీడియోలు చూపిస్తున్న విధంగా తయారు చేసుకున్నాను. వాటిని హ్యాంగింగ్ చేసుకున్నాను. చూడండి, చాలా బాగా వచ్చాయి కదా. ఇది నేను ద్వారబంధానికి యూస్ చేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో క్యాలెండర్స్ ఉంటే ఇలా యూస్ చేసుకోండి. చాలా బాగా వచ్చింది కదా. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి. ఇలాంటివన్నీ వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video and subscribe my channel. Thank you.